మన దేశంలో cancer చాలా కామన్ అయిపోయింది. కానీ దేశంలోని ఒక్కో ప్రాంతంలో ఒక్కో రకం cancer ఎక్కువగా స్ప్రెడ్ అవుతుందని, దానికి స్పెసిఫిక్ రీజన్స్ కూడా ఉన్నాయని చెబితే మీరు నమ్ముతారా? Let's see the geography of cancer. ముందు మనం telangana, andrapradesh ఉన్న దక్షిణ భారతదేశానికే వెళ్దాం. ఇక్కడ ఎక్కువగా వస్తున్న cancer ఏది అంటే stomach cancer. కారణం మనం ఎక్కువగా మసాలాలు, salt ఉపయోగించడమే. సరే, ఇప్పుడు మనం goa తీరం వైపుకు వచ్చి చూద్దాం. ఇక్కడ colon cancers ఎక్కువగా వస్తుంటాయి. కారణం ఇక్కడి మనుషులు తినే red meat, అలాగే ఎక్కువగా తీసుకునే alcohol, ఇంకా పొగాకు కూడా. ఇక ఇప్పుడు మనం gujarat అండ్ rajastan వైపుకు వెళ్దాం. ఈ ప్రాంతంలో head and neck cancer కేసులు ఎక్కువగా నమోదవుతుంటాయి. కారణం పొగాకు ఇంకా pan masala. అలాగే ఇప్పుడు పక్కనే ఉన్న madyapradesh కి వెళ్ళి చూద్దాం. ఇక్కడ ఎక్కువగా oral cancers కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ కూడా ముఖ్య కారణం ధూమపానం, అలాగే pan masala. ఇక కాస్త పైనున్న పంజాబ్, మాల్వా బెల్ట్కి వెళ్ళి చూస్తే ఇక్కడ క్యాన్సర్స్ చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా kidney cancer, breast cancer, అలాగే urinary bladder cancer మరీ ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తుంది. ముఖ్య కారణం కాలుష్యం, festicides వినియోగం. ఇప్పుడు మనం నార్త్ ఈస్ట్ ఇండియాకు వెళ్దాం. ఇక ఇక్కడ అత్యధికంగా గొంతుకు సంబంధించిన క్యాన్సర్లు వస్తూ ఉంటాయి. కారణం వీళ్ళు పొగాకు ఎక్కువగా తినడం, అలాగే wood burning చేయడం. ఇక ఇప్పుడు పక్కనే ఉన్న west bengal కి వెళ్ళి చూసినట్లయితే lung cancer, urinary bladder cancer ఎక్కువ కేసులు వస్తూ ఉంటాయి. కారణం వాయు కాలుష్యం, ఇంకా నీటి కాలుష్యం. అలాగే మిగిలిన ఉత్తరప్రదేశ్, బీహార్ వంటి ప్రాంతాలకు కూడా వెళ్ళి ఒకసారి చూస్తే ఇక్కడ gall bladder, head and neck cancer కేసులు ఎక్కువగా నమోదవుతుంటాయి. కారణం కాలుష్యం, ఎక్కువగా యానిమల్ ప్రోటీన్ ఉన్న డైట్ తీసుకోవడం, అలాగే రివర్ సెడిమెంట్స్. సో ఇలా ఒక్కో ప్లేస్లో ఒక్కో కారణం వల్ల క్యాన్సర్లు వస్తూ ఉంటాయి. అసలు ఇదంతా ఎందుకు తెలుసుకోవాలి అంటే cancer కేవలం దురదృష్టం వల్ల రాదు. మనం చేసుకున్న అలవాట్ల వల్ల లేక మనం ఉన్న ప్రాంతానికి ఎప్పటి నుండో ఉన్న అలవాట్ల వల్ల కూడా వచ్చే అవకాశం ఉంది అని మనం అర్థం చేసుకోవాలి. సో జస్ట్ మన అవగాహన కోసమే ఇదంతా.